నక్షత్ర బర్త్డే పార్టీకి భూమి చాలా అందంగా రెడీ అవుతూ ఉంటుంది. రెడ్ కలర్ లెహంగా, దానికి matching red colour ear rings పెట్టుకొని చాలా క్యూట్గా ఉంటుంది భూమి. భూమి రెడీ అవుతూ ఉంటే భూమి రూమ్ తలుపు కొడుతూ ఉంటారు. ఎవరా అని భూమి తలుపు తీయగానే ఆ వ్యక్తి అటువైపు నిలబడతాడు. ఇక ఎవరు మీరు అని అడుగుతుంది. ఆ వ్యక్తి ఇక భూమి వైపు తిరుగుతాడు. ఆ వ్యక్తిని చూసి భూమి ఫుల్గా షాక్ అవుతూ ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు మన గగను. మీరా గగన్ గారు అని అంటూ ఉంటుంది. ఇలా వచ్చినా కూడా నువ్వు గుర్తుపట్టావంటే అది నీకు నా మీదున్న ప్రేమే అని గగన్ అంటూ ఉండగా, మీకు అసలు భయం లేదా అని భూమి అంటూ ఉంటుంది. తలపై ఉన్న టోపీ పక్కకు విసిరేసి గగన్ రూమ్ లోపలికి వస్తూ, ప్రేమ ఉన్న చోట భయం లేదు, ప్రేమ మాత్రమే ఉంటుంది అని భూమికి దగ్గరగా వెళ్తాడు. ప్రేమ ప్రేమ అని చెప్పి నన్ను ఇలా భయపెట్టకండి గగన్ గారు అని అంటూ ఉంటుంది. నన్ను చూస్తే నీకు భయంగా ఉందా? నిజంగా భయంగా ఉందా? నా నుండి దూరంగా పారిపోవాలని ఉందా? నిజంగా నిన్ను భయపెడుతుంటే ఇంకెప్పుడు నిన్ను కలవనులే అని గగన్ వెళ్ళిపోతూ ఉంటే భూమి గగన్ చేయి పట్టుకొని దగ్గరికి లాగుతుంది. అప్పుడు గగన్ అయితే దగ్గరకు వెళ్తూ, అంటే నిజంగా ప్రేమ ఉన్నట్టే కదా అని అంటూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.